హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం. సంక్రాంతి నోముల గురించి కొన్ని చూపిస్తున్నానండి. వీడియో ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. సారె గుల్లలండి, కొన్ని రకాల నోములు చెప్తున్నాను ఇందులో. సారె గుల్లలు, దొంతులు, పోక గణపతులు. మంగళవారం వచ్చిన సందర్భంగా చాలా వరకు మంగళవారానికి సంబంధించిన నోములు నోముకుంటున్నారండి. ఈ విధంగా పోక గణపతులు, ఇక చెట్లు పెట్టుకోవడానికి కుండీలు నోముకుంటున్నారు. ఏవైనా సరే పదమూడు పెట్టేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని గౌరమ్మ చేసుకొని నోముకొని ఒకటి మనం ఉంచుకొని మిగతా అన్నీ కూడా పంచుకోవాలండి. ఇలా ఓమన గుంటలండి, చిన్నపిల్లలు ఆడుకునేటువంటి వనగుంటలు, ఇవి కూడా పదమూడు పెట్టుకోవాలి. పదమూడు పెట్టుకొని దేవుడి ముందు పెట్టేసుకొని పసుపు కుంకుమతో అర్చన చేసి నోముకోవాలి. ఒకటి మనం ఉంచుకొని మిగతావి పంచుకోవాలి. ఇలా చిన్న చిన్న మంచాలండి. కాదేదే కవిత కనర్హం అన్నట్లుగా సంక్రాంతి నోము ఏదైనా నోముకోవచ్చండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ గంగాళాలు గంగాళాలు కూడా నోముకుంటున్నారు. చిన్న చిన్న ఉయ్యాలలు నోముకుంటున్నారు. ఇలా పదమూడు పెట్టేసుకొని పసుపు కుంకుమతో అర్చించి గౌరమ్మను చేసుకొని ఒకటి మనం ఉంచుకొని మిగతావి పంచుకోవాలండి. ఇంకా ఇక్కడ చూడండి, చిట్టి చిట్టి ఇట్లా పూసలతో తయారు చేసిన పల్లకీలు, ఇవి కూడా పదమూడు పెట్టుకొని నోముకొని ఒకటి మనం ఉంచుకొని మిగతావి పంచుకోవాలండి. ఇక ఇక్కడ చూడండి, పెళ్ళి కాని అమ్మాయిలు నోముకునే, చిన్న చిన్న పిల్లలు నోముకునేటువంటివి ప్లాస్టిక్ సంబంధించినవి నోముకుంటారండి. ఎన్నో రకాల నోములు ఉంటాయి ఇవి. ఇవి కూడా ఇక్కడ చూడండి, గౌరీదేవి మంగళవారం వచ్చిన సందర్భంగా గౌరమ్మ, గాజుల గౌరమ్మ అని గౌరీదేవిని పెట్టుకొని పూజ చేసి నోముకొని పంచుకుంటారు. ఇట్లా ఇక్కడ చిట్టి గాజులు అండి, అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి చిట్టి గాజులు ఇవి. పదమూడు పదమూడు అయినా నోముకోవచ్చు, ఇట్లా లేకుంటే లడి లడి పదమూడు లడీలు పెట్టుకొని నోముకోవచ్చు. ఇక్కడ చూడండి, ఏడు కొండలు, ఏడు కొండలు నోము అంటారండి దీన్ని. ఇది కూడా నోముకోవచ్చు. ఇక మంగళహారతి నోము, ఒక ప్లేట్లో రెండు కుందులు, ఒక పంచపాలి, పసుపు కుంకుమ పువ్వులు అట్లా పెట్టుకొని నోముకోవచ్చండి పదమూడు ప్లేట్లలో. ఇక్కడ సంక్రాంతికి సంబంధించిన పతంగుల నోమండి ఇది. ఈ విధంగా కూడా నోముకోవచ్చు. ఎన్నో రకాల నోములు ఉంటాయండి. ఈసారి ప్రత్యేకించి మంగళవారానికి సంబంధించి అమ్మవారికి సంబంధించిన నోములు నోము ఎక్కువగా నోముకుంటూ ఉన్నారు. ఇట్లా పదమూడు కుడుకలు పెట్టి జత జత వాయనంగా ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత చూడండి, పసుపు గణపతులు, ఈ విధంగా మైనంతో తయారు చేసిన గణప అమ్మవారి ప్రతిమలు కూడా నోముకుంటున్నారు. Please like, share, subscribe. Thank you.